నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. ఈరోజు 17వ తేదీ జూన్ నెల 2024 తారీఖు. ఈరోజు సోమవారము. ఈరోజు ఉన్నటువంటి పంచాంగంలోని విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు. ఈరోజు శుక్లపక్షం దశమి తిథి ఈరోజు ఉంది. ఈరోజు దశమి తిథి ఉదయం 4:43 వరకు ఉంటుంది. తర్వాత ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు సోమవారం. చిత్తా నక్షత్రము మధ్యాహ్నం 1:50 వరకు ఉంటుంది. తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మనకు ఉదయం 7:30 నుంచి ప్రారంభమై 9 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఈరోజు యమగండము మనకు 10:30 ఉదయం ప్రారంభమై 11:30 వరకు ఆ యొక్క సమయం ఉంటుంది. ప్రతిరోజు వర్జము సాయంత్రము 7:50 ప్రారంభమై 9:40 వరకు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:24 ప్రారంభమై మధ్యాహ్నం 1:12 వరకు ఇక దుర్ముహూర్తం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము, మనము శుభకార్యాలు చేసుకోవాల్సిన సమయము ఉదయం 7:10 ప్రారంభమై 8:30 వరకు ఉంటుంది. ఈరోజు సోమవారం కాబట్టి విశేషంగా మనం శివాలయంలో అభిషేకాలు, అర్చనలు చేసుకోవడం, లేకపోతే ఇంట్లోనే మనము ఆ యొక్క ఓం నమః శివాయ భగవన్నామ స్మరణ చేయడం, పంచాక్షర మంత్రం పఠించడం. అందులో భాగంగా ఈరోజు ఒక మంచి మంత్రాన్ని వినవలసిందిగా మన భక్తాగ్రేసరులకు తెలుపుతున్నాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈరోజు ఈ మంత్రాన్ని విన్నవారికి సమస్త శుభాలు చేకూరాలని కోరుకుంటూ ఓం స్వస్తి.